మీ ప్రచారం ఎట్లా ఉంది?
నా ప్రచారం చాలా బాగా ఉంది. ప్రచారం బాగా ఉంది అంటే నేను చేస్తే కాదు. నేను 1983లో టీచర్గా అపాయింట్ అయ్యాను. టీచర్గా నియామకం చెందిన నాటి నుంచే ఉపాధ్యాయ సంఘ నాయకునిగా టీఎస్యూటీఎఫ్లో ప్రధాన భూమిక నిర్వహిస్తూ వచ్చాను. చివరి దశలో రాష్ట్ర అధ్యక్షుని కూడా పనిచేశాను. నాకు ఒక అవకాశం ఏంటంటే ఉమ్మడి రాష్ట్రానికి అధ్యక్షుడిని, తెలంగాణ రాష్ట్రానికి కూడా అధ్యక్షునిగా చేశాను. ఆ కోణంలో 2019లో నన్ను అభ్యర్థిగా నిలబెట్టారు. నేను పోటీలో గెలిచాను మంచి మెజార్టీతోని. ఈ 5 సంవత్సరాల 10 నెలల 25 రోజుల పాటు ఉపాధ్యాయుల అధ్యాపకుల గొంతుకగా మండలిని బయట వినియోగించాను. పాఠశాల విద్యలో అనేక మార్పులు, యూనివర్సిటీ వరకు కూడా నా గల వినిపిస్తున్నాను. ఆ జూనియర్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, పాలిటెక్నిక్లు కావచ్చు, ఐటీఐలు కావచ్చు, మోడల్ స్కూళ్ళు కావచ్చు, 5 రకాల గురుకులాలు కావచ్చు, కేజీబీ పాఠశాలలు కావచ్చు, ప్రతి ఎక్కడ పిల్లవాళ్ళు చదువుతుంటే ప్రతి విద్యా సంస్థ సమస్యను గుర్తించాను, దాని పరిష్కారం కొరకు కృషి చేశాను. ఆ సమస్యను మండలిలో ప్రస్తావించాను, బయట కూడా అనేక సందర్భాలు ప్రస్తావన చేశాను. చాలా పరిష్కారాలు అయినాయి. కాబట్టి నా ద్వారా ఎవరైతే ప్రయోజనం పొందిన వాళ్ళు ఉన్నారో, లేదు నేను ఏ సంఘం నుంచి అయితే పోటీలో ఉన్నానో నాకు ఇంకా టీఎస్యూటీఎఫ్ కాకుండా టీపీటీఎఫ్ మద్దతు ఇస్తుంది, ఇంకా 19 ఇతర సంఘాలు మద్దతు ఇస్తున్నాయి. ఇన్ని సంఘాల కార్యకర్తలు నా ప్రచారాన్ని వాళ్ళ భుజాల మీద వేసుకొని బ్రహ్మాండంగా పాత అయితే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాలు, కొత్త జిల్లాలు అయితే ఈ నియోజకవర్గం 12 జిల్లాల్లో విస్తరించింది. 12 జిల్లాల్లో కూడా వాళ్ళందరూ చేస్తున్నారు. కాబట్టి నా ప్రచారం ప్రతి ఉపాధ్యాయుడు అధ్యాపక ఓటర్లోకి వెళ్ళిపోయింది.
అంటే ఇప్పుడు ఒకటి ట్రెండింగ్ నడుస్తుంది, అంటే అది రాజకీయ కోసమో కావచ్చు, లేకపోతే వాళ్ళ పూట గడుపుకోవడం కోసం కావచ్చు, ఈ బీసీ అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చారు కొంతమంది. అంటే బీసీ వాళ్ళు బీసీకే ఓటేయాలని చెప్పేసి, అట్లా మీకు ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
నాకు 0% నష్టం జరుగుద్ది.
సున్నా.
అంటే నష్టం లేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాకంటే బహుజనుడు ఎవరుండ్రు? పుట్టుకలో నేను ఈ సమాజంలో కులాలు ఉన్నాయి కాబట్టి రెడ్డి కుటుంబంలో పుట్టాను. కానీ నా జీవితం పుట్టిన దగ్గర నుంచి మేము మధ్యతరగతి రైతు కుటుంబం. నేను అన్ని పనులు చేశాను. పశువుల కాశాను, నాగలి దున్నాను, వరి కోసాను, వేరుశనగ పీకాను, వ్యవసాయ పనులు అన్నీ చేసి బతికాను. తర్వాత ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చాను. నేను వచ్చిన దగ్గర నుంచి ఏ పిల్లల కొరకు పాటుపడుతున్నా, ఏ ఉపాధ్యాయుల కొరకు పాటుపడుతున్నాను.
నేను చెప్తున్నాను, ఎమ్మెల్సీగా ఈ 6 ఏళ్ల కాలంలో, అంటే 5 సంవత్సరాల 10 నెలల 25 రోజుల కాలంలో ఒక్క రూపాయి కూడా అదనంగా నా ఆస్తి పెరగలేదని చెప్పి మీ ద్వారా నేను ప్రకటిస్తున్నా.
అంటే మేము నెక్స్ట్ అదే క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాం. 6 ఏళ్ల కాలంలో ఎమ్మెల్సీగా పనిచేసారు కదా, ఎన్ని కోట్లు సంపాదించారు, ఆ కోట్లను తీసుకొచ్చి మళ్ళీ ఉపాధ్యాయ ఎన్నికల్లో పోటీ చేసి మళ్ళీ గెలవాలని చూస్తున్నారా అనేది మా క్వశ్చన్.
ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు, ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెట్టలేను. నాకు అలవెన్స్ వస్తుంది కాబట్టి నా అలవెన్స్ ద్వారా తిరుగుతున్నాను. నాకు ఓట్లే, నా సంఘాలు ఏవైతే మద్దతు ఇస్తున్నారో వాళ్ళు విరాళాలు వసూలు చేసుకుని 1000, 2000, 3000 ఆ కార్యకర్తలు ఖర్చు పెట్టుకొని తిరుగుతున్నారు. అందువల్ల నేను ప్రభుత్వ బడులు నిలబడాలని పనిచేసిన, ప్రభుత్వ హాస్పిటల్ నిలబడాలని పనిచేసిన, సామాన్యుల కొరకు 1000 మంది పైగా సీఎంఆర్ఎఫ్ ఇప్పించిన, 1,20,00,000 పైగా నిమ్స్లో ఎల్ఓసీలు ఇప్పించిన, ఇవన్నీ కూడా ఎవరికి ఇప్పించిన? బహుజనులకు ఇప్పించిన. కాబట్టి నేను బహుజనుడు, నిజమైన బహుజనుడు ఎవరంటే నేను తప్ప బహుజన పేరుట వచ్చిన బహుజనుడు కాదు.
నర్సిరెడ్డి సార్,
వాళ్ళు చెప్పమనండి వాళ్ళ ఆస్తులు ఎంత ఉన్నాయో, వాళ్ళు పుట్టినాడు ఆస్తి ఎంత, తర్వాత ఆస్తి ఎంత, ఒకసారి ఎమ్మెల్సీ చేసినప్పుడు ఆస్తి ఎంత చెప్పమనండి.
అంటే మనము ఇప్పుడు ఛాలెంజ్ చేయొచ్చా మన వాళ్ళకి?
తప్పనిసరిగా చేయొచ్చు.
అంటే మా నర్సిరెడ్డి సార్ ఆస్తి అంటే మీ ఆస్తి ఎంత, ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో నర్సిరెడ్డి సారు నిజంగా ప్రకటించిన విధానాన్ని వాళ్ళు ప్రకటించే దమ్ముందా అని చెప్పేసి మేము Janam tv వేదికగా నేను అడుగుతున్నా.
ఎంత?
అంటే సార్ క్లియర్ కట్గా చెప్పిండు, ఎమ్మెల్సీ కాకముందుకు నాకు అంతే ఆస్తి ఉంటే ఒక రూపాయి అదనంగా కూడా నేను సంపాదించలేదు అనేది. నిజంగా ఇప్పుడు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎవరైతే పోటీ చేస్తున్నారో నిజంగా వాళ్ళు కూడా ఈ విధానాన్ని ప్రకటించే దమ్ముంటే టీచర్లు ఆలోచిస్తారు ఎవరికి వేయాలన్నట్టు.